ముఖ్యంగా తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏదైతే 18వ తేదీన జరగబోయే బంద్కు మరి ఏకగ్రీవంగా మరి మద్దతు ప్రకటిస్తూ దాంట్లో పాల్గొనడానికి మరి ఇక్కడ ఈ తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్లో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మరి నిర్ణయించడం, ముఖ్యంగా బంద్కు మద్దతు ఇవ్వడాన్ని మరి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది అందరి మన బాధ్యత. మనమంతా కూడా మరి తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్లో ఉన్నటువంటి నాయకులు, మరి బహుజన ముక్తి మోర్చాకు సంబంధించి లక్ష్మణ్ గారు, ముక్తి పార్టీకి సంబంధించినటువంటి లక్ష్మణ్ గారు అనేక సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నారు. మేశ్రామ్ గారు అయితే జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఈ సమాజానికే, ఈ కుల వ్యవస్థ సమాజానికే వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా మరి వెంకటస్వామి గారు అయితే మేమంతా సహచరులమే. అనేక సంవత్సరాలు సంయుక్తంగా ఈ రాష్ట్రంలో రెండు మూడు కులాల వర్గాల యొక్క పరిపాలన పోవాలి, అన్ని కులాలకు అన్ని వర్గాలకు రాజ్యాధికారం పంపిణీ చేయబడాలి అనే లక్ష్యంతో మేమంతా కూడా పనిచేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా మరి సోషలిస్ట్ పార్టీ ఆఫ్ India ఈరోజు మరి మద్దతుకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం జరిగింది. పేరేం పేరు? పురుషోత్తం గారు మరి సీనియర్ నాయకులు. మరి సోషలిస్ట్ పార్టీ అంటేనే రామ్ మనోహర్ లోహియా. ఈ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో అసలు బీసీలకు సోషలిస్ట్ పార్టీ మూవ్‌మెంట్ ద్వారానే, రామ్ మనోహర్ లోహియా మూవ్‌మెంట్ ద్వారానే ములాయం సింగ్ గాని, లాలూ ప్రసాద్ యాదవ్ గాని, కర్పూరి ఠాకూర్ గాని నార్త్ ఇండియాలో మరి ముఖ్యమంత్రులై ఒక ఉద్యమమే రావడానికి ప్రధాన కారకులు సోషలిస్ట్ పార్టీనే. కాబట్టి అదే విధంగా మరి వెల్ఫేర్ పార్టీ ఆఫ్ India అయితే మాకు అఖ్తర్ గారు, నసీం గారు, మేమంతా కలిసి పని చేసినటువంటి వాళ్ళమే. వెంకటస్వామి గారు, అదే విధంగా వెల్ఫేర్ పార్టీ మరి చాలా సంవత్సరాలు మేమంతా ఒక వేదిక మీద ఉండి సంయుక్తంగా కూడా పనిచేసినటువంటి వాళ్ళు, సీనియర్ నాయకులు, నిజంగా మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా రహీముద్దీన్ గారు మరి రాష్ట్రీయ ముస్లిం మోర్చా, వీరు కూడా మరి అనేక మీటింగ్లలో మేమంతా కలిసి ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావాలని చెప్పి పనిచేస్తున్నాం. ముఫ్తీ మహమ్మద్ మరి ఫహీముద్దీన్ గారు చాలా సీనియర్, మంచి అవగాహన ఉంది, సమాజం మీద మంచి పట్టుంది. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు అధికారంలోకి రావాలనే బలమైనటువంటి కోరిక ఉన్న వాళ్ళే ఇక్కడ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనమందరం కూడా కలిపి 18వ తేదీన ఈ జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర నుంచి ఒక మార్చ్ కూడా ఉంది. అంటే 18వ తేదీన జరగబోయే బంద్కు మరి పెద్ద ఎత్తున పాల్గొనాలని తెలియజేయడం కోసం ఇక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా దాదాపు ఒక 200 మంది ముఖ్య నాయకులే, అన్ని పార్టీలలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులతోటి కూడా మరి ఇక్కడ ఒక ప్రదర్శన కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి వాక్ జరుగుతూ ఉంది. దీంట్లో కోదండరామ్ గారు, కృష్ణమాదిగ గారు, అదే విధంగా మధుసూదన్ గారు మాజీ స్పీకర్, ఇలాంటి వాళ్ళంతా కూడా బీసీలు అంటే ఆయా పార్టీలలో ఉన్న బీసీలు అంతా కూడా వస్తున్నారు. కాబట్టి మరి మీరందరూ కూడా ఆ రోజు ఆ వాక్లో పాల్గొంటే మమ్మల్ని పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ బంద్ ఇవ్వడానికి కారణం రేపేమో ఇది ర్యాలీ 17వ తేదీ 10 గంటలకు ఉదయం
అన్న, ఎప్పుడు ర్యాలీ అని రేపా?
సార్, ఇప్పుడు
జగ్జీవన్
సుప్రీంకోర్టు మీద మాట్లాడు. సుప్రీంకోర్టు వేసింది కదా ఇప్పుడు.
అదే సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది ఇప్పుడే. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వేసింది కదా, అది
సుప్రీంకోర్టు కొట్టేసింది,
అవును అవును,
దాన్ని డిస్మిస్ చేసింది ఇప్పుడే. దాని గురించి మాట్లాడండి.
దాని మీద మాట్లాడు.
ఓకే, అదే చెప్తున్నాను.
కరెంట్ ఇష్యూ.
అది ముందే ఊహించినటువంటిదే. ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం స్టే ఇవ్వటం జరిగిందో, ఈ స్టే ఇచ్చిన దాని మీద మళ్ళీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నిన్నగాక మొన్న మళ్ళీ అదే మళ్ళీ అప్పీల్ చేయడానికి సుప్రీంకోర్టులో రావడం జరిగింది. ఈ రోజు బెంచ్కి వస్తుంది అని విన్నాము. అప్పుడే వచ్చి మరి డిస్మిస్ చేయడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. మరి నిజానికి కోర్టుల తీర్పులు అనేవి చాలా విచిత్రంగా కూడా ఉంటున్నాయి. ఒక్కొక్కరి విషయంలో, ఒక్కొక్క వర్గాల విషయంలో కోర్టు తీర్పులు కూడా విచిత్రంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ తీర్పు మరి 50% దాటొద్దు అని ఆల్రెడీ ఇప్పుడు కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. ఏదైతే బీసీలకు మరి ఇది వర్తింపజేస్తున్నారు. మరి ఈడబ్ల్యూఎస్ కు ఎందుకు ఎక్స్ట్రీమ్ అయింది? ఇప్పుడు అది 60% అయింది. మరి దాన్ని ఎందుకు అనుమతించి ఆమోదింపజేయడం జరిగింది? అంటే కోర్టులు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి? అంటే 50% దాటొద్దని ఏదైతే సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఇవ్వడం జరిగింది, మరి దాన్ని ఎందుకు ఉల్లంఘించడం జరిగింది? అంటే కోర్టులు అంటే ఒక వర్గాలకు కొన్ని వర్గాల విషయంలో ఒక రకంగా, కొన్ని వర్గాల విషయంలో ఎందుకు భిన్నంగా <clears throat> వ్యవహరిస్తూ ఉన్నాయి? అంటే ఇది కోర్టు తీర్పులు అనేది నిజమే, గౌరవిస్తాం, కోర్టు తీర్పులను మనం గౌరవించాల్సిందే. కానీ కోర్టు తీర్పులు రాజ్యాంగానికంటే గొప్పయా? రాజ్యాంగమే గొప్పది కదా. భారతదేశంలో జడ్జిలు కూడా మాట్లాడుతున్నారు, అప్పుడు రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్సే పవర్ఫుల్ అనేది భారతదేశం అంతా మాట్లాడుతున్నారు. మరి కోర్టు తీర్పు అనేది 1992లో ఇందిరా సహాని ఒక కోర్టు తీర్పు అది ఏమనిచ్చింది అని అంటే అది రాజ్యాంగంలో కూడా లేదు, 50% దాటొద్దని రాజ్యాంగంలో ఎక్కడ రాయబడలేదు. రాయబడిన దాని విషయంలో 50% మించొద్దని ఒక కోర్టు తీర్పు వస్తే అదేమన్నా శిలాశాసనమా, లేకపోతే రాజ్యాంగానికి ఏమన్నా మించి ఉందా? మరి అట్లా అనుకుంటే ఇక మరి రాజ్యాంగం ఎందుకండి, పక్కకు పెట్టేసేయండి. అందులో ఉన్న ఆర్టికల్స్, ఈ ఆర్టికల్ 15(4) అనేది ఉంది, దాని ప్రకారం విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు ఇవ్వమని ఉంది. మరి ఇచ్చారు, ఇస్తే మళ్ళీ 50% దాటొద్దని లేని దాన్ని తీసుకుని వచ్చి ఒక తీర్పు ఇస్తే రాజ్యాంగం ఉల్లంఘించబడ్డట, ఓడించబడ్డట, లేకపోతే రాజ్యాంగాన్ని ఫాలో అయినట్ట? అంటే అదే విధంగా స్థానిక సంస్థలకు సంబంధించి రాజ్యాంగంలో 243D, 243T అనే ఆర్టికల్స్ రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా పెట్టారు. ఇంకా రాజ్యాంగంలో పెట్టడము అని అంటే అది సుప్రీమే కదా. ఇంకా అట్లా కాకపోతే జనాభా ఎంత జనాభాకి ఇవ్వాలి అనేది అందులో పెట్టలేదని ఒక సాకు వెతికారు. ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్లు పెంచుకుంటూ పోవాలని అందులో పక్కకు రాశారు. అయితే దీని విషయంలో కొన్ని టెక్నికల్ గా ఏంటంటే జనాభా గురించి అని రాయలేదు. అంటే రాయకపోతే ఇంకా నువ్వు అంటే మరి రాసుందా 50% దాటొద్దు అని అందులో ఏమన్నా రాసుందా? 20% ఉండాలని ఏమన్నా రాసుందా? ఏమి లేదు. లేనప్పుడు దాన్ని విశాల హృదయంతో తీసుకోవాలి. వీళ్ళు బడుగు బలహీన వర్గాలే. ఇటువరకు ఏమన్నా సర్పంచి పదవులలో కుప్పలు కుప్పలుగా నియమించబడితే ఎమ్మెల్యేలంతా నిజంగానే అసెంబ్లీల నిండా బీసీలు ఉంటే, లోక్సభ నిండా ఉంటే నిజంగానే వీళ్ళు ఎక్కువైపోయారు, శాతం ఎక్కువైపోయింది అని అప్పుడు ఏమన్నా కంట్రోల్ చేస్తే, అప్పుడు ఏమైనా నిబంధన విధిస్తే, పరిమితి విధిస్తే ఓకే. కానీ ప్రాథమికంగా జిల్లాలలో ఒక బీసీ ఎమ్మెల్యే ఎవరున్నారు అని వెతుక్కుంటే కూడా దొరకడం లేదు. సర్పంచ్లలో ఒక ఎంబీసీ, నాయీబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలాంటి కులాలు ఎక్కడన్నా జెడ్పీటీసీ చైర్మన్ ఉన్నాడా, లేకపోతే మెంబర్ ఉన్నాడా, మండలాధ్యక్షుడు ఉన్నాడా అంటే వెతుక్కున్నా దొరకడం లేదు. అంటే ఎవరు దేశంలో లేరని తెలుస్తూ ఉంది. ఈ కులాల నుంచి రిప్రజెంటేషన్ లేదని తెలుస్తుంది. లేనప్పుడు ఏం చేయాలి కోర్టులు? రాజ్యాంగంలో ఏముంది? ఈక్వాలిటీ అని ఉంది, జస్టిస్ అని ఉంది, డెమోక్రసీ అని ఉంది. మరి డెమోక్రసీ అని అంటే ఏంది? రెండు మూడు కులాలు వర్గాలు పరిపాలిస్తేనే డెమోక్రసీ. మరి ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ లో రెండు మూడు కులాలే పరిపాలిస్తున్నాయి. మరి డెమోక్రసీ రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఇది తప్పు అని ఏమైనా కోర్టులు జోక్యం చేసుకుని రెండు మూడు వర్గాల పరిపాలన ఆపమని ఎక్కడన్నా చెప్పిందా? డెమోక్రసీ కదా. మరి డెమోక్రసీ అని అందులో రాశారు. ఇప్పుడు రెండు మూడు కులాల డెమోక్రసీ జరుగుతుంది. దేశంలో ఒక 10-12 కులాల డెమోక్రసీ జరుగుతుంది. మరి డెమోక్రసీ లేదు. డెమోక్రసీ రాజ్యాంగంలో అయితే ఉంది, గొప్పగా రాశారు. మరి డెమోక్రసీ లేనప్పుడు కోర్టు తీర్పులు ఏమి ఇవ్వాలి? ఈ విధమైన పరిపాలన ఉండొద్దు అని ఇప్పుడున్న సిస్టాన్ని కొట్టివేయాలి కదా. ఈక్వాలిటీ అని చెప్పింది. ఈక్వాలిటీ అనేది మరి లేదు. కొన్ని కులాలే పరిపాలిస్తున్నాయి, కొన్ని కులాలు రాజకీయ బానిసలుగా ఉన్నాయి. ఈక్వాలిటీ లేదని ఏమైనా అనుకూలంగా తీర్పులు ఇవ్వాలి కదా. మరి ఏం చేసుకుంటాం? రాజ్యాంగ పీఠికలో ఊరికనే దిష్టి బొమ్మల్లాగా ఊరికనే పదాలు పెట్టుకొని వాటిని పొగుడుకుంటా తిరగాల? ఏం చేయాలి? ఈ దేశంలో 6000 కులాలు ఉంటే 6000 కులాల్లో ఒక 50-60 కులాలే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాయి రాష్ట్రాల్లో, కేంద్రాల్లో. మిగతా కులాలన్నీ ప్రేక్షకులే కదా, కాయకష్టం చేసుకోవటమే కదా. ముస్లిం సమాజం 14% ఉంది. ఎక్కడ ఉన్నారు? లోక్సభ మెంబర్లు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఒక ఎమ్మెల్యే గెలవలేడు. అదే విధంగా అసలు వాళ్ళకు మంత్రి పదవే లేదు. మరి ఇంకేం డెమోక్రసీ, ఇంకా ఏం ఈక్వాలిటీ, ఏం రాజ్యాంగం? వీళ్ళు రాజ్యాంగం గురించి రోజు మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ కదా రాజ్యాంగం తయారు చేసింది. కాంగ్రెస్ పార్టీనే కదా అంతకుముందు బ్రిటిష్ వాడన్న నయము, ముస్లింలకు సపరేట్ ఎన్నికల ద్వారా రిజర్వేషన్లు ఇచ్చిపోయాడు ముస్లింలు, వారికన్నా ఉదారత్వం ఉంది. వాడు ఓబీసీలకు ఇచ్చాడు, క్రిస్టియన్లకు ఇచ్చాడు, సిక్కులకు ఇచ్చాడు. అదే విధంగా మహిళలకు రిజర్వేషన్ ఉంది.